నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ ఎపిసోడ్ 46 అండ్ 47. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే,
జగదీష్ చేతిలో ఉన్న కత్తి రిత్విక్ను చేరేలోపే గేట్లు బల్లున బద్దలయ్యి రయ్యన కారులో లోపలికి దూసుకువచ్చిన కార్తిక్ అలికిడికి జగదీష్ చూపు తిప్పేలోపే అతని పొట్టలో బలంగా తన్నగా జగదీష్ 10 మీటర్ల దూరంలో ఉన్న కరెంటు స్తంభానికి తగిలి కూలబడ్డాడు. రిత్విక్ కార్తిక్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇవ్వగా కార్తిక్ కృతజ్ఞతగా చూసి రిత్విక్ని పట్టుకున్న వాళ్లపై ఆవేశంతో విరుచుకుపడి క్షణాల్లో నీలమట్టం చేశాడు. కార్తిక్ దెబ్బకి దిమ్మ తిరిగిపోగా తల పట్టుకుని చూసిన జగదీష్కి గర్జిస్తున్న సింహంలా కనిపిస్తున్నాడు కార్తిక్. తల గట్టిగా విదిల్చి, రేయ్ ఆ ఇద్దరిని ఏసేయండ్రా, ఒక్కడూ ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు అని అరిచాడు. రౌడీలంతా కత్తులు కర్రలతో ఇద్దరి మీదకి పరిగెత్తుకు రాగా కార్తీక్ పక్కన పడి ఉన్న 2 కర్రలు తీసుకుని రిత్విక్కి ఒకటిచ్చాడు. ఇద్దరు దొరికిన వాడిని దొరికినట్టు చితిక బాదుతుంటే పరిగెత్తుకుంటూ వచ్చిన రౌడీలంతా ఆగిపోయి వెనక్కి అడుగులు వేస్తుంటే, రేయ్ వాళ్ళని ఏసేయండ్రా అంటే పేరంటానికి వచ్చినట్టు అలా నిలబడ్డారేంరా అని జగదీష్ అరిచాడు. అన్నా వాళ్ళని చూసినావా ఎలా కొడుతున్నారో? వాళ్ళని టచ్ చేస్తే ప్రాణాల మీద ఆశ వదిలేసుకోవాల్సిందే. నేను పైకి పోతే నా భార్య పిల్లలు ఆగమైతారన్నా, సారీ అన్నా అని ఒకడు పరిగెత్తుకుంటూ వెళ్ళగా వారితో పాటు మరికొంతమంది కూడా పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోయారు. శివరాం సుకన్యతో పాటు క్రిష్ అక్కడికి చేరుకుని కార్తీక్ రిత్విక్ రౌడీలతో ఫైట్ చేస్తుంటే టెన్షన్గా చూస్తున్నారు. కొంత దూరంలో కట్టిపడేసిన నందు కనిపించేసరికి ముగ్గురు టెన్షన్తో తన దగ్గరికి పరిగెత్తుతుండగానే జగదీష్ నందు చేయి పట్టి జీప్ దగ్గరికి లాక్కెళ్తుంటే రిత్విక్ అతన్ని గమనించి కార్తీక్ నందిని అని అరుస్తూ నందు వైపు చూపించాడు. కార్తీక్ చేతిలో ఉన్న వాడి చెయ్యి వెనక్కి విరిచి నడుముపై బలంగా తన్ని కింద పడేసి మెరుపు వేగంతో నందు దగ్గరికి పరిగెత్తాడు. రన్ చేస్తూనే ఎదురుగా వచ్చిన వాడి చేతిలో కత్తి లాక్కుని జగదీష్ నందుని జీపు ఎక్కించేలోపే నందుని పట్టుకున్న జగదీష్ చెయ్యి నరికేశాడు. జగదీష్ గట్టిగా అరుస్తూ నొప్పికి విలవిలలాడుతూ కింద దొర్లుతున్నాడు. నందు భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని పక్కకి తిరిగింది. శివరాం, సుకన్య, క్రిష్ షాకింగ్గా చూశారు. తెగిపోయిన చెయ్యితో బెదిరిపోయి చూస్తున్న జగదీష్ పొట్టపై కాలు వేసి, నా నందు జోలికొస్తే ఈ కార్తిక్ నిన్ను బ్రతకనిస్తాడని ఎలా అనుకున్నావురా? ఎంత ధైర్యం ఉంటే నా నందుని టచ్ చేస్తావు అని అంటుంటే నందు బెదురుగా చూస్తుంది. నిన్ను ప్రాణాలతో వదలను అంటూ కార్తిక్ కత్తి జగదీష్ మెడ దగ్గరికి తీసుకువెళ్ళగా, వద్దు కార్తిక్ అని నందుతో పాటు రాఘవ అరవగా అతని వైపు చూశాడు. వాడిని మేం చూసుకుంటాం, కానిస్టేబుల్స్ వాళ్ళని జీపెక్కించండి అని రాఘవ అనడంతో కానిస్టేబుల్స్ జగదీష్తో పాటు అతని మనుషులను జీపులలో ఎక్కించారు. రే జగదీష్, నీ బావకు చెప్పు, ఇంకోసారి నా ఫ్యామిలీ జోలికి గాని సైట్ జోలికి గాని వస్తే జైలుకి వచ్చి మరీ వాడి పీక కోస్తా అని చూపుడు వేలు చూపిస్తూ.
ఉరిమి ఉరిమి చూస్తూ అన్నాడు కార్తీక్. జగదీష్ తన చెయ్యిని కోల్పోయిన బాధలో నిస్సహాయంగా చూస్తూ పోలీసులతో పాటు వెళ్ళిపోయాడు. నందు, నీకేం కాలేదుగా అని తన మొహాన్ని చేతుల్లో పట్టుకుని అడిగాడు. ఏం కాలేదు కార్తీక్ అంటూ ఏడుస్తూ అతన్ని హత్తుకుంది. శివరాం, సుకన్య, క్రిష్ దగ్గరికి రాగా నందు దూరం జరిగింది. అమ్మ నందిని అంటూ కళ్ళనీళ్లతో నందుని హత్తుకుంది సుకన్య. శివరాం ప్రేమగా ఆమె తల నిమిరాడు. కార్తిక్ తల తిప్పి రిత్విక్ వైపు చూడగా చిన్నగా నవ్వుతూ కార్తిక్ని హగ్ చేసుకున్నాడు రిత్విక్. అందరూ ఆశ్చర్యంగా చూశారు వాళ్ళిద్దరి వైపు. శివరాం, సుకన్య మనసులు సంతోషంతో నిండిపోగా కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలాయి. వీళ్ళిద్దరూ కలిస్తే ఎలాంటి శత్రువునైనా సరే ఇట్టే అంతం చేస్తారు అని శివరాం గర్వంగా అంటుంటే, చాలా కరెక్ట్గా చెప్పారు అంకుల్ అంటూ సంతోషంగా నవ్వాడు క్రిష్. కార్తిక్ దీర్ఘంగా నిట్టూర్చి రిత్విక్ వీపు తట్టి thanks అన్నాడు. It's my responsibility అన్నాడు రిత్విక్ దూరం జరుగుతూ. కార్తిక్ మౌనంగా నందుతో పాటు కార్లో స్టార్ట్ అవ్వగా రిత్విక్ వాళ్ళు కూడా ఇంటికి స్టార్ట్ అయ్యారు. నందు కార్తిక్ వైపు చూసి, మీరు రాకపోయుంటే రిత్విక్ గారి పరిస్థితి ఏమయ్యేదో తలుచుకుంటేనే భయంగా ఉంది కార్తిక్. నన్ను కాపాడడం కోసం ఆయన అంత రిస్క్ తీసుకున్నారు అంటే నేను నమ్మలేకపోతున్నాను అంది. కార్తిక్ ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. కార్తిక్ ఇంటికి రీచ్ అవ్వగానే కార్ సౌండ్ విని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చారు వాసు, కళ్యాణి, నందితతో పాటు ప్రతాప్, వర్ధినీలు. కళ్యాణి, నందిత ఏడుస్తూ వెళ్ళి నందుని హత్తుకున్నారు. వాసు బాధగా చూస్తున్నాడు. నాకేం కాలేదు, బానే ఉన్నాను అంది నందు. నా బంగారు తల్లి, ఎవరి పాడుకలు పడ్డాయో ఏంటో అని దిష్టి తీసింది వర్ధిని. కొద్దిసేపు విచారకరంగా మారిపోయింది ఇల్లంతా. రాత్రి ఏదో తిన్నామనిపించి ఎవరి గదుల్లోకి వారు వెళ్లారు. మరుసటి రోజు కార్తిక్ దగ్గరుండి అందర్నీ షాపింగ్కి తీసుకువెళ్లాడు. సుకన్య, రిత్విక్ మాటలు, వారి ప్రవర్తన బట్టి వారిలో మార్పు వచ్చిందని కార్తిక్కి అర్థమవుతున్నా వాళ్ళని అవాయిడ్ చేస్తూ దూరం దూరంగానే ఉంటున్నాడు. షాపింగ్ అయ్యాక పెళ్లి 2 రోజుల్లోనే ఉండడంతో నందితను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు వాసు, కళ్యాణి. నందుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి కార్తిక్ వెళ్ళబోతుంటే, రేయ్ నేనొస్తారా అన్నాడు శశి. ఇంకో 2 రోజులు రెస్ట్ తీసుకోరా. వద్దురా బాబు, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, వచ్చేస్తా అంటూ కార్తిక్తో పాటు ఆఫీస్కి వెళ్ళాడు శశి. నందు వర్ధిని, ప్రతాప్ల పక్క కూర్చొని, అమ్మమ్మ, తాతయ్య ఇవి మీకోసం తీసుకున్నాం అంటూ వాళ్ళకి కొత్త బట్టలు, వర్ధినికి గోల్డ్ నెక్లెస్ అండ్ గాజులు అందించింది. మామయ్య గారు కూడా తీసుకున్నాం అంటూ జయరాం సూట్ చూపించగా వర్ధిని సంతోషంగా చూసి నవ్వి, ఈ ఇంటి మహాలక్ష్మి తల్లి నువ్వు అంటూ నందు నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఆ మర్నాడే అందరూ కలిసి పెళ్లికి వెళ్ళిపోయారు. పెళ్లి రోజు రానే వచ్చింది. సర్వాంగ సుందరంగా ముస్తాబైన పెళ్లి మండపంలో.
పెళ్లిపీటల మీద పెళ్లి బట్టల్లో ఎవరికి ఎవరు తీసిపోనట్టు మెరిసిపోతున్న రిత్విక్ నందితల జంటను చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. సుకన్య మండపంలోకి వచ్చిన వర్ధిని ప్రతాప్ల దగ్గరికి వెళ్ళి అత్తయ్య మావయ్య బావున్నారా అని నవ్వుతూ పలకరించేసరికి వర్ధిని ప్రతాప్ ఆశ్చర్యంగా చూస్తూ పలకరించారు. కార్తిక్ నందులతో కూడా నవ్వుతూ మాట్లాడడం చూసి ఆ పెద్దవాళ్ళ మనసు కాస్త కుదుటపడింది. పెళ్లి కార్యక్రమం మొదలైంది. తను మనసు పడిన మనోహరుడు తన భర్త కాబోతున్నందుకు నందిత మొహం వెలిగిపోతుంది. ఇద్దరూ ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ పంతులు గారు చెప్పినట్టు చేస్తున్నారు. తల్లిదండ్రులు కన్నుల పండుగగా వీక్షిస్తుంటే ఆ తర్వాత జరగబోయే తమ పెళ్లి గురించి అందమైన కలలు కంటూ మురిసిపోతున్నారు శశి, రియా, క్రిష్, ప్రీతి జంటలు. వేద మంత్రాల సాక్షిగా తల్లిదండ్రుల ఆనంద బాష్పాలు, బాజా భజంత్రీల మధ్య నందిత మెడలో మూడు ముళ్ళు వేశాడు రిత్విక్. తన గుండెలపై వేలాడుతున్న తాయిని ఎంతో అపురూపంగా చూసుకుంటున్న నందిత కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రిత్విక్ పాదాన్ని ముద్దాడాయి. ఆమెకు తాళి కట్టి నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకున్నాడు రిత్విక్. ఆ దృశ్యం చూసి నందు మనసు సంతోషంతో ఉప్పొంగిపోగా కళ్ళ నుండి నీళ్లు జలజలా రాలాయి. కార్తిక్ ప్రేమగా ఆమె భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. పెళ్లి తంతు ముగిసింది. అందరూ భోజనాలు చేస్తున్నారు. క్రిష్ తనతో పాటు భోజనం చేస్తున్న ప్రీతి వైపు చూసి, వీళ్ళ పెళ్లి చూస్తే వెంటనే పెళ్లి చేసుకోవాలి అనిపిస్తుంది. వెంటనే ముహూర్తం పెట్టించాలి, ఏమంటావ్ అన్నాడు చిలిపిగా నవ్వుతూ. మీ ఇష్టం అంటూ ప్రీతి సిగ్గుపడుతూ తలదించుకుంది. నెక్స్ట్ డే రిసెప్షన్ శివరాం ఇంట్లో అంగరంగ వైభవంగా జరిగింది. కార్తిక్కి అక్కడికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా వాసు కళ్యాణి మనసు నొప్పించలేక వెళ్ళాడు. మొదటిసారి జంటగా తమ ఇంటికి వస్తున్న కార్తిక్ నందులను చూసి సుకన్య హారతి పల్లెంతో ఎదురెళ్ళింది. కార్తిక్కి ఇదంతా ఇబ్బందిగా ఉన్నా మౌనంగా ఉన్నాడు. ఒకప్పుడు కార్తిక్ ఉనికినే భరించని సుకన్య ఈరోజు ఆరతి ఇచ్చి ఆహ్వానించడంతో వర్ధిని ప్రతాప్లు ఆశ్చర్యం ఆనందంతో చూశారు. రెండు కుటుంబాలు దగ్గరవుతున్నందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. రిసెప్షన్లో ఎక్కడో దూరంగా కూర్చున్న కార్తిక్ను కళ్ళ నీళ్లతో చూస్తూ, అంతా బావుంటే మనమందరం కలిసి ఉండేవాళ్ళం కదా అంది సుకన్య శివరాంతో. శివరాం బాధగా నిట్టూర్చాడు. రిసెప్షన్ అయ్యాక బంధువులంతా వెళ్ళిపోగా ఉండమని శివరాం సుకన్య రిక్వెస్ట్ చేసిన అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి అందరినీ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు కార్తిక్. ఆ తర్వాతి రోజు రిత్విక్ ఇంట్లో కొత్త జంటకి శోభనం ఏర్పాటు చేశారు. మల్లెలు గులాబీలతో అందంగా అలంకరించిన శోభనం గదిలో వైట్ కుర్తా, వైట్ బాటన్లో మన్మధుడిలా మెరిసిపోతున్న రిత్విక్.
పూల పాన్పుపై కూర్చొని తన ప్రాణసఖి కోసం ఎదురుచూస్తున్నాడు. మువ్వల సవ్వడు వినిపించగా తల తిప్పి చూశాడు. పాల మీగడలాంటి చీరలో తల నిండా మల్లెపూలు, పెళ్లికల ఉట్టిపడుతూ మరింత అందంగా కనిపిస్తున్న మొహం, బుగ్గన చుక్క, ఆమె మీని ఛాయకు పోటీపడి మెరిసిపోతున్న మెడలో పసుపుతాడు, చేతుల నిండా గాజులు, ఎర్రగా పండిన గోరింటాకు చేతిలో పాల గ్లాసుతో మెరిసిపోతున్న నందితను చిరునవ్వుతూ తేరిపారా చూస్తూ ఆమె దగ్గరికి నడిచాడు. అతను దగ్గరికి వస్తుంటే నందిత గుండె వేగం అమాంతం పెరిగిపోగా చేతులు చిన్నగా వణుకుతున్నాయి. రిత్విక్ పాల గ్లాస్ తీసుకుని టేబుల్పై పెట్టి నందిత మోము వైపే చూస్తున్నాడు. సిగ్గుతో తలదించుకుని ఉన్న నందిత పొరపాటున కూడా తల ఎత్తట్లేదు. రిత్విక్ చిన్నగా నవ్వుకుని నందిత అని పిలిచాడు. మెల్లగా తలెత్తి అతని వైపు చూసింది. అతను చిలిపిగా నవ్వుతూ చూస్తుంటే మళ్ళీ కళ్ళు వాల్చేసింది. నువ్వు మరీ ఇలా సిగ్గుపడితే కష్టం నందిత అంటూ ఆమెను రెండు చేతులలో ఎత్తుకున్నాడు. నందిత ఉలిక్కిపడి బ్యాలెన్స్ కోసం అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని హృదయానికి తల ఆనించింది. ఆమెను బెడ్పై కూర్చోబెట్టి ఆమె పక్కన కూర్చున్నాడు. నందిత తలదించుకుని చేతులు నలుపుకుంటూ ఉంటే ఆమె చేతులు పట్టుకుని చటుక్కున ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టాడు. నందిత పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. ఆమె ముఖాన్ని తన వైపుకు తిప్పుకొని నుదుటిన ముద్దు పెట్టి వణుకుతున్న ఆమె పెదాలను అందుకున్నాడు. నందిత అప్రయత్నంగా అతని చుట్టూ చేతులు బిగించింది. ముద్దు విడవకుండానే ఆమెతో పాటు బెడ్పై వాలిపోయాడు. ఒకరి మీద మరొకరికి ఉన్న ప్రేమను తెలుపుకుంటూ ఒకరికి ఒకరు మరింతగా దగ్గరవుతూ ఎన్నో సంఘర్షణల మధ్య దగ్గరైన ఆ ఇద్దరి మనసులతో పాటు తనువులు ఏకం కాగా ఈ తొలి రాత్రిని ఒక మధురమైన రాత్రిగా మార్చుకున్నారు. ప్రణయ యుద్ధంలో అలసి సొలిసి రిత్విక్ హృదయంపై తలవాల్చింది నందిత. ఆమె చేతి వేళ్లను అతని చేతి వేళ్లతో పెనవేసి చిరుముద్దిచ్చి, Nanditha, you are my lucky charm. నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నా లైఫ్ కంప్లీట్గా మారిపోయింది. అసలు నేను నేనేనా అనిపిస్తుంది. చాలా కూల్గా ఉంది లైఫ్ ఇప్పుడు సంతోషంగా అన్నాడు రిత్విక్. నందిత తలెత్తి చిరునవ్వుతో అతని వైపు చూసింది. రిత్విక్ ఆమె నుదుటిపై ముద్దు పెట్టి ఆమెను దగ్గరికి లాక్కొని పడుకున్నాడు. నందిత సంతోషంగా అతన్ని అల్లుకొని నిద్రలోకి జారుకుంది. ఉదయం కిటికీ నుండి భానుడి వెచ్చని కిరణాలు నందు మోముని వెచ్చగా తాకగా కళ్ళు తెరిచింది నందు. కార్తీక్ స్నానం చేసి టవల్ కట్టుకుని రెడీ అవుతున్నాడు. అతని కండలు తిరిగిన సిక్స్ ప్యాక్ బాడీని చూసి బ్లష్ అవుతూ కళ్ళకు చేతులు అడ్డుపెట్టుకుని, ఇంత పొద్దున్నే రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంది. మన ఊరికి అనే మాట పూర్తి కాకముందే దిగ్గున బెడ్ నుండి దిగి అతనికి ఎదురుగా నిలబడి, ఏంటి ఊరికా అని అడిగింది. ఆమె మోహంలో భావాలు వెంటనే మారిపోయాయి. కార్తీక్ ఆమె భుజాలు పట్టుకొని, అవును ఊరికి వెళ్తున్నా, ఎందుకు ఒక్కసారి అలా అయిపోయావు అన్నాడు.
కార్తీక్, నువ్వు ఆ ఊరికి వెళ్తా అంటేనే నాకు భయంగా ఉంది. ఆ సైట్ వల్లే కదా మనకి ఇన్ని ప్రమాదాలు జరిగాయి అంది ఏడుపు మొహం పెట్టి. పిచ్చి, జీవితం అన్నాక ప్రాబ్లమ్స్ కామన్. ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి కానీ ఆగిపోతే ఎలా అన్నాడు షర్ట్ వేసుకుంటూ. అది కాదు కార్తీక్, ఫ్యాక్టరీ కట్టడం మామయ్య డ్రీమ్ అని నాకు తెలుసు, నేను వద్దనను. కానీ నువ్వు వెళ్లకుండా మేనేజ్ చేయలేవా? నీకేమైనా అయితే నేను తట్టుకోలేను అంది ఏడుస్తూ. ఓయ్ ఏడవకే, ఈ కార్తిక్ని ఎవ్వడూ ఏమీ పీకలేడు. ఏదో టచ్ చేసి వాళ్ళ ముచ్చట తీర్చుకున్నారు. దానికి నేను రిటర్న్ గిఫ్ట్ ఇచ్చా అంతే. ఇంకా ఎమ్మెల్యే గాడు మళ్ళీ అటాక్ చేయలేడు. ఒకవేళ చేసినా నన్నేమీ చేయలేడు. మంచి పని కోసం వెళ్ళేటప్పుడు నువ్వు ఇలా ఏడవకూడదు నా బంగారం కదూ గారంగా అంటూ కళ్ళనీళ్ళు తుడిచి తనని గుండెలకి హత్తుకున్నాడు. సరే, నేను త్వరగా రెడీ అవుతాను అంది అతనికి దూరం జరుగుతూ. నువ్వెందుకే అని కార్తీక్ అనగా అతన్ని గుర్రుగా చూసి, అంటే నువ్వు ఒక్కడివే వెళ్తున్నావా? నేను ఒప్పుకోను, నేను వస్తాను అంది. వద్దు నందు, నేను ఒక్కడనే వెళ్తున్నాను, 2 రోజుల్లో వచ్చేస్తాను. ఆమె పెదాలపై చిరుముద్దిచ్చి కిందకు వెళ్తుంటే కార్తీక్ ఆగు అంటూ అతని వెనికి కిందకి పరిగెత్తింది Nandu. Good morning granny, good morning తాతయ్య అంటూ కాఫీ తాగుతున్న వర్ధిని ప్రతాప్ల దగ్గరికి వెళ్ళి పక్కనే సోఫాలో కూర్చున్నాడు కార్తీక్. తాతయ్య, మన ఫ్యాక్టరీ దాదాపుగా కట్టడం అయిపోయింది. ఇంకో వారంలో ఓపెనింగ్ చేయొచ్చు. ఈ 2 రోజులు అక్కడుండి అన్నీ గైడ్ చేసి వస్తాను అన్నాడు ప్రతాప్ నిట్టూరుస్తూ. నువ్వు అనుకున్నది సాధించినందుకు సంతోషంగానూ గర్వంగానూ ఉంది. కానీ అంతే భయంగా కూడా ఉంది. ఎటువైపు నుండి ఏ ప్రమాదం నిన్ను చుట్టుముడుతుందో అని. అసలే ఖరీదైన ఖనిజాలు, అందరి దృష్టి నీ మీద ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి కార్తీక్ అన్నాడు ప్రతాప్ కార్తీక్ భుజం మీద తడుతూ. ఓకే తాతయ్య, మీరేం వరి అవ్వకండి అన్నాడు నవ్వుతూ. ఖరీదైన ఖనిజాలు అంటున్నారు, ఏమున్నాయండి అడిగింది వర్ధిని. కార్తీక్ వర్ధిని వైపు తిరిగి, అందులో ప్లాటినం ఇంకా వాల్యుబుల్ స్టోన్స్ ఉన్నాయి గ్రానీ. అందులో మైనింగ్ చేస్తే ఇయర్కి కొన్ని వందల కోట్లలో ఆదాయం రావడమే కాదు, కొన్ని వేల మంది పేదవాళ్ళకి ఉపాధి దొరుకుతుంది. డాడ్ ఇన్నాళ్ల కల నెరవేరబోతుంది అన్నాడు వర్ధిని సంతోషపడిపోతూ. ఎంత శుభవార్త చెప్పావు నాన్న, అందుకేనా ఆ ఎమ్మెల్యే అంతగా వెంటపడుతున్నాడు అని నందు వైపు చూస్తూ, ఇదంతా నా మనవరాలు ఈ ఇంటి కోడలిగా అడుగుపెట్టిన వేళ విశేషం అని మెటికలు విరిచి, ఇంకా నువ్వు పట్టిందల్లా బంగారమే అవుతుంది నాన్న అని కార్తిక్ని ప్రేమగా దగ్గరికి తీసుకుంది. కాకపోతే అడుగడుగునా ప్రమాదాలే ఎదురవుతున్నాయి. ఆ దేవుడి దయ వల్ల ఏం జరగలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది వర్ధిని. గ్రానీ, నువ్వు మళ్ళీ మొదలు పెట్టకు, నిన్ను చూసి ఈ పిచ్చిది మళ్ళీ స్టార్ట్ చేస్తుంది అన్నాడు కార్తీక్ నవ్వుతూ నందు వైపు చూసి. నందు కార్తీక్ చేతికి కాఫీ అందించి, చూడమ్మమ్మ, నన్ను తీసుకెళ్లకుండా నీ మనవడు ఒక్కడే వెళ్తాడట అని కంప్లైంట్ చేసింది ఏడుపు మొహం పెట్టి. వాడు చెప్పింది కరెక్టే కదా తల్లి, మొన్ననే ఎంత పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు. కార్తీక్ ఒక్కడు వెళ్ళొస్తాడులే, 2 రోజులే కదా అంది నందు తల మీద చేయి వేసి.
పో అమ్మమ్మ, మీరు మీ మనవడు ఒకటే. ఆయన అక్కడుంటే నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండలేను. నన్ను తీసుకెళ్ళమని చెప్పవా ప్లీజ్? చిన్నపిల్లల దీనంగా మొహం పెట్టి అడిగింది నందు. కార్తీక్ అంతలా చెప్తున్నాడు అంటే అర్థం చేసుకోవాలి తల్లి అని వర్ధిని అనగా మొహం మార్చుకుంది నందు. వర్ధిని నవ్వుకొని, మీ ఇద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి. ఇంకా నాకు ఒక్క కోరికే మిగిలిపోయింది. త్వరగా ఒక మునిమనవడిని నా చేతిలో పెడితే హాయిగా వాణ్ణి చూసుకుంటూ ఈ శేష జీవితం గడిపేస్తాం అంది. కార్తిక్ నందు వైపు చూసి చిలిపిగా కన్నుకొట్టగా నందు మూతి తిప్పుకొని పక్కకి తిరిగింది. సరే గ్రాని, నేను వెళ్ళొస్తా, బ్లెస్ మీ అని వర్ధిని ప్రతాప్ల పాదాలకు నమస్కరించి జయరాం గదికి వెళ్ళి మాట్లాడుతుండగా నందు ఫాస్ట్గా ఫ్రెష్ అయి వచ్చింది. బ్రేక్ఫాస్ట్ చేసి అందరికీ బాయ్ చెప్పి కార్తిక్ బయటకు వెళ్ళగా అతనితో పాటు కార్ దగ్గరికి వెళ్ళింది నందు. ఓయ్ పిచ్చి, నువ్వలా డల్గా ఉండకే, నీ మొహాన్ని అస్సలు చూడలేకపోతున్నా, కొంచెం నవ్వు అంటూ తన నడుము పట్టి దగ్గరికి లాక్కున్నాడు. కార్తీక్ ఎవరైనా చూస్తారు అని దూరం జరగబోతే ఇంకా దగ్గరికి లాక్కుని, చూస్తే చూడ్ని, నా పెళ్ళాన్నే కదా నేను పట్టుకుంది అన్నాడు నవ్వుతూ. చాలే మీ వేషాలు, వెళ్ళాక ఫోన్ చేయండి, నాకు గుర్తొచ్చినప్పుడు ఫోన్ చేస్తా, లిఫ్ట్ చేయలేదో వెంటనే స్టార్ట్ అయ్యి వచ్చేస్తా అంది. ఓకే శ్రీమతి గారు అని నవ్వుతూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టి, జాగ్రత్తగా ఉండు, బయటకి అస్సలు రాకు అన్నాడు తనని వదిలి. సరే అని తలాడించింది నందు. కార్తిక్ బాయ్ చెప్పి కార్లో స్టార్ట్ అవ్వగా కార్ కనుమరుగయ్యేంత వరకు చూసి బాధగా నిట్టూరుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. లేటుగా నిద్రలేచిన రిత్విక్ పక్కన చూసేసరికి నందిత కనిపించలేదు. అప్పుడే లేచేసిందా అనుకుంటూ స్నానం చేసి కిందకు వెళ్ళాడు. పూజ చేసి అప్పుడే అందరికీ హారతి ఇస్తుంది. గ్రీన్ కలర్ బార్డరున్న ఎల్లో కలర్ శారీలో పద్ధతిగా ముద్దుగా ఉన్న తనని చిరునవ్వుతో చూస్తూ హారతి తీసుకున్నాడు. కొద్దిసేపటికి అందరికీ టిఫిన్ వడ్డించి పక్కకి నిలబడింది నందిత. అమ్మ నందిత, నువ్వు కూర్చో అంది సుకన్య. పర్లేదత్తయ్య, నేను తర్వాత తింటాను అంది మొహమాట పడుతూ. అదేం కుదరదు, ఇలా కూర్చో అంటూ నందిత చేయి పట్టి పక్కన కూర్చోబెట్టి వడ్డించి తిను అంది ఆప్యాయంగా. సరే అత్తయ్య అని నందిత తలాడించి తినడం స్టార్ట్ చేసింది. నందితను కోడలిగా చేసుకోవాలి అంటేనే కసుబుసుమన్న సుకన్య ఇప్పుడు నందితను ప్రేమగా చూస్తుంటే రిత్విక్, శివరాం ఆశ్చర్యంగా చూశారు. ఇద్దరు చిరునవ్వుతో ఒకరినొకరు చూసుకున్నారు. కార్తిక్ తన కన్న కొడుకు అని నిజం తెలిసాక సుకన్య ప్రవర్తనలో, ఆలోచన విధానంలో చాలా మార్పొచ్చింది. కార్తిక్ని జయరాం వాళ్ళకి ఇచ్చినందుకు శివరాంపై కోపం ఉన్నా తానే కార్తిక్ను ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేశాను అని సుకన్య మనసు వేదనతో నిండిపోయింది.
కార్తిక్ దూరం కావడానికి కారణమైన అప్పటి సుకన్యలోని ఆ స్వార్థ బుద్ధి, చెడు ప్రవర్తన, చెడు ఆలోచనలు అన్నీ క్రమంగా తొలగిపోతూ అందరినీ మంచి దృష్టితో చూస్తూ అందరినీ కలుపుకుపోతూ నిస్వార్థమైన ఒక కొత్త సుకన్యగా మారుతుంది. కబుర్లలో టిఫిన్ ముగించారు. గుడ్ మార్నింగ్ సార్ అంటూ రాఘవ లోపలికి రావడం చూసి మార్నింగ్ రాఘవ అంటూ ఎదురెళ్ళాడు శివరాం. ఇద్దరు సోఫాలో కూర్చోగా సీతమ్మ కాఫీ అందించింది. చెప్పండి సార్, అర్జెంటుగా రమ్మన్నారు, ఏదైనా ప్రాబ్లమా అడిగాడు రాఘవ కాఫీ తాగుతూ. కార్తిక్ కొన్ని రోజుల్లో ఫ్యాక్టరీ ఓపెన్ చేయబోతున్న విషయం నీకు తెలిసే ఉంటుంది అని శివరాం అనగా, హా తెలుసు సార్, ఓపెనింగ్ రోజు డిపార్ట్మెంట్ నుండి సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్నాం అన్నాడు రాఘవ. శివరాం కాఫీ తాగి పక్కన పెడుతూ, ఆ ఎమ్మెల్యే జైల్లో ఉండి కూడా కార్తిక్పై అటాక్ చేయిస్తున్నాడు. ఫ్యాక్టరీ ఓపెనింగ్ అంటే వాడు సైలెంట్గా ఉంటాడు అని నాకు అనిపించట్లేదు. ఏదో రకంగా కార్తిక్ని దెబ్బతీయాలనే చూస్తాడు. అందుకే వాడి నుండి కార్తిక్కి ఇకపై ఏ ప్రాబ్లం లేకుండా చేయాలి అన్నాడు. అంటే ఏం చేద్దామంటారు సార్, చంపేయాలి అనుకుంటున్నారా అనగానే, నోనో, దానివల్ల అందరి దృష్టి కార్తిక్ మీదే ఉంటుంది. అది కార్తిక్ కెరీర్కి మంచిది కాదు. వాడు చావకూడదు, కానీ బ్రతికున్న శవంలా ఉండాలి అన్నాడు శివరాం. రాఘవ అర్థం కానట్టుగా చూస్తుంటే, వాడికి మతి స్థిమితం లేకుండా చేయాలి, అప్పుడు వాడికి ఏమి గుర్తుండదు కాబట్టి కార్తిక్ జోలికి రాడు అన్నాడు శివరాం సూటిగా చూస్తూ. గుడ్ ఐడియా సార్, బట్ మనం ఎలా ఇంప్లిమెంట్ చేయగలం? తన సందేహాన్ని వెలిబుచ్చాడు రాఘవ. నా దగ్గర ప్లాన్ ఉంది. వాడికి ఏదైనా ఇచ్చి హెల్త్ అప్సెట్ అయ్యేలా చేస్తే వాడిని ట్రీట్ చేయడానికి నేను మాట్లాడిన డాక్టర్ వస్తారు. డైలీ హై డోసేజ్ షాక్ ట్రీట్మెంట్తో పాటు ఇంజెక్షన్స్ ఇచ్చేస్తే 1-2 వీక్స్లో గతం మర్చిపోయి పిచ్చివాడిలా తయారవుతాడు. బట్ ఇదంతా ఇంప్లిమెంట్ చేయాలి అంటే నువ్వు నాకు హెల్ప్ చేయాలి అన్నాడు. తప్పకుండా సార్, కార్తిక్ సార్ లాంటి మంచి వ్యక్తి కోసం ఒక చెడ్డవాడిని పిచ్చోడిని చేయడమే కాదు సార్, చంపేయమన్నా సంతోషంగా చంపేస్తా అన్నాడు రాఘవ. Thanks Raghava, నువ్వు జైల్లో అంతా సెట్ చేసి నాకు ఇన్ఫామ్ చెయ్యి, నేను డాక్టర్ని పంపిస్తాను. ఎవరికీ అనుమానం రాకూడదు, కార్తిక్కి కూడా అస్సలు తెలియకూడదు అని శివరాం అనగా, మీరు గ్రేట్ సార్, తమ్ముడి కొడుకు క్షేమంగా ఉండాలని ఇంతలా తాపత్రయపడుతున్నారు అన్నాడు రాఘవ నవ్వుతూ చూస్తూ. శివరాం చిన్నగా నవ్వాడు. ఓకే సార్, నేను అక్కడికి వెళ్ళాక మీకు కాల్ చేస్తాను అని షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడు రాఘవ. రాఘవ వెళ్ళాక రిత్విక్ శివరాం దగ్గరికి వచ్చాడు. డాడ్, ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. No Ritvik, Karthik factory opening ఉంది కదా, ఆ సెక్యూరిటీ గురించి డిస్కస్ చేశా అన్నాడు శివరాం సోఫాల నుండి లేస్తూ. ఓకే డాడ్. శివరాం ఆఫీస్కి వెళ్ళిపోగా, మా నేను మళ్ళీ వస్తాను అంటూ రిత్విక్ బయటకు వెళ్ళబోతుంటే, ఎక్కడికి నాన్న వెళ్ళేది, కొత్త పెళ్లి కొడుకువి, ఇప్పుడే వద్దు, ఇంకో 2 రోజుల తర్వాత వెళ్దువు గాని అంది సుకన్య. మా జస్ట్ 1 అవర్లో వచ్చేస్తా అంటూ ఫాస్ట్గా బయటకు వెళ్ళి కార్లో స్టార్ట్ అయ్యాడు రిత్విక్.
Hello sir, may I come in అన్న మాటలు వినబడి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే అని తల తిప్పి చూశాడు శశి. ఎదురుగా నవ్వుతూ ఉన్న రియా కనిపించేసరికి ఆశ్చర్యపోతూ నువ్వేంటే ఇక్కడ అడిగాడు. మా అన్నయ్య ఆఫీస్కి నేను రాకూడదా ఏంటి అంటూ శశిని నెట్టుకొని శశి చైర్లో కూర్చుంది. అబ్బో, అమ్మాయి గారికి ధైర్యం బాగానే వచ్చిందే అని నాటకీయంగా అనేసరికి అన్నయ్య ఆఫీస్లో లేడు కాబట్టి ఇలా ఉన్నా అంది. సరే కాఫీనా టీనా అని శశి అనేసరికి అబ్బో మర్యాదలు బాగానే చేస్తున్నావే అంది నవ్వుతూ. అంటే నువ్విప్పుడు మా అతిథివి కదా అన్నాడు ఆమెకు దగ్గరగా జరుగుతూ. ఓయ్ దూరం దూరం అంటూ నవ్వుతూ అతన్ని నెట్టేసింది. కాఫీ ఆర్డర్ చేసి ఇద్దరూ కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. సరే నేను వెళ్తా ఇంకా అంటూ రియా లేచి డోర్ తీసేసరికి రిత్విక్ కనిపించగా రియా ఉలిక్కిపడింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ వెనక్కి అడుగులు వేసి టెన్షన్గా శశి వైపు చూసింది. రిత్విక్ని ఆఫీస్లో చూసి షాక్ అయ్యాడు శశి. రిత్విక్ తనని కొట్టింది కళ్ళ ముందు మెదలగా శశికి టెన్షన్ మొదలైంది. ఇద్దరికీ షాక్ ఇస్తూ స్మైల్ ఇచ్చాడు రిత్విక్. శశి రియా అయోమయంగా చూస్తుండగానే నవ్వుతూ వచ్చి శశిని హగ్ చేసుకున్నాడు రిత్విక్. ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి సంతోషంగా నవ్వారు. I'm really sorry, I'm really sorry. నిన్ను అపార్థం చేసుకుని కార్తీక్పై కోపాన్ని నీపై చూపించాను. పెళ్లిలో మాట్లాడదామంటే కుదరలేదు అని శశికి దూరం జరుగుతూ ప్లీజ్ ఫర్గివ్ మీ అన్నాడు రిత్విక్ చాలా సిన్సియర్గా. It's okay అన్నాడు శశి రిత్విక్ భుజంపై చేతితో తట్టి. సంతోషంతో రియా కళ్ళు వర్షిస్తుండగా అన్నయ్య అంటూ రిత్విక్ని హగ్ చేసుకుంది. సరే నేను వెళ్ళొస్తాను అని రిత్విక్ బయటకు వెళ్ళగా అన్నయ్య ఇలా వచ్చి మరీ సారీ చెప్తారనుకోలేదు అంటూ రియా సంతోషంగా శశిని హగ్ చేసుకుంది. మీ అన్నయ్యలో ఇంత మార్పు వచ్చిందంటే నిజంగా నమ్మలేకపోతున్నానే అన్నాడు శశి. ఇద్దరూ కాసేపు అలా ఉండిపోయారు. సరే నేను వెళ్తాను అని రియా డోర్ వరకు వెళ్ళి వెనక్కి వచ్చి చటుక్కున అతని బుగ్గపై ముద్దు పెట్టి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. శశి బుగ్గను తడుముకుంటూ తనలో తానే నవ్వుకున్నాడు.
ఆ తరువాత ఏం జరగబోతుంది? ఈ ప్రణయ సంఘర్షణ ఇంకా ఎలాంటి మలుపులు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.